ఈ జింక మీ లైఫ్ లో ఉన్న ఎలాంటి ప్రాబ్లం అయినా సాల్వ్ చేస్తుంది. ఒక జింక దాహంతో ఎడారిలో అటు ఇటు తిరుగుతోంది. దాహంతో దాని గొంతు ఎండుకుపోయింది, కానీ దానికి ఎక్కడా తాగడానికి నీళ్లు దొరకలేదు. చివరికి అది అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చుండిపోయింది. కొద్దిసేపు తర్వాత దానికి నీళ్ల చప్పుడు వినిపించి వెంటనే అటువైపు పరిగెత్తింది. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత దానికి ప్రవహిస్తున్న నది కనిపించింది. నీళ్లను చూసి జింక సంతోషానికి అవధులు లేకుండా పోయింది. పరిగెత్తుకుంటూ నది దగ్గరికి వెళ్తుంటే తన రైట్ సైడ్ విల్లు బాణం పట్టుకుని ఒక వేటగాడు కనిపించాడు. తన లెఫ్ట్ సైడ్ తిరిగి చూస్తే ఒక సింహం ఆకలితో తన మీద పంజా విసరడానికి రెడీగా కాచుకొని కూర్చున్నట్టు కనిపించింది. వెనక్కి వెళ్దామని వెనక్కి తిరిగి చూస్తే తను వచ్చిన అడవి మంటల్లో కాలిపోతోంది. ఆ జింకకి క్లియర్ గా అర్థమైంది తను నాలుగు వైపుల నుంచి ఇరుక్కుపోయానని. ముందు నది, రైట్ సైడ్ వేటగాడు, లెఫ్ట్ సైడ్ సింహం, వెనక వైపు మంటలు. జింక ఏం చేయలేని పరిస్థితిలో ఒక డీప్ బ్రీత్ తీసుకొని ఎలాగూ చచ్చిపోతా అని తెలిసిపోయింది. ఇక్కడికి వచ్చిన పనైనా కంప్లీట్ చేసుకుందాం అనుకుని వంగి నీళ్లు తాగడం స్టార్ట్ చేసింది. అంతలోనే ఆ పైవాడి మాయతో ఆకాశంలో నల్ల మబ్బులు కమ్ముకున్నాయి. ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్ లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడింది. వర్షం కారణంగా అడవిలో మంటలు ఆరిపోయాయి. వేటగాడు బాణం వేశాడు, కానీ వర్షపు నీళ్ల కారణంగా స్లిప్ అయి గురి తప్పి ఆ బాణం సింహానికి తగిలింది. సింహం కోపంతో ఆ వేటగాడి వైపు పరిగెత్తింది. జింక నీళ్లు తాగడం అయిపోయి తల ఎత్తి చూస్తే వేటగాడు లేడు, సింహము లేదు, మంటలు లేవు. సేమ్ లైఫ్ లో కూడా నాలుగు వైపులా మనల్ని సమస్యలు చుట్టుముట్టినప్పుడు భయపడ్డం కన్నా ఓపిగ్గా ఉండి మనం చేస్తున్న పనిని చేస్తూ ఆ దేవుడి మీద నమ్మకం ఉంచితే గనక అంతా మంచే జరుగుతుంది. మీకు కరెక్ట్ అనిపిస్తే గాడ్ అని కమెంట్ చేసి మరో నలుగురికి పక్కా షేర్ చేయండి. మీకు అంతా మంచే జరుగుతుంది.